Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrishikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన siemens control మీద మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కి stock ring ball one or stock ring ball two or stock ring ball three మనకి ఎట్లా దాన్ని కాల్ చేయాలి ఆర్ దానిలో ఏమేమి ఆప్షన్ ఉంటుంది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఈరోజు ఒక ప్రోగ్రామ్ రాసుకుని చూద్దాం ఎట్లా మన ఫేసింగ్ are turning cycle మనం రాసుకుంటారు. స్టాక్ రింగ్ బాల్ వన్ మనం తెలుసుకుంటాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకుంటాం ఈ ఫేసింగ్ are turning program ఎట్లా రాస్తారు. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేసి తర్వాత మనం ప్రోగ్రామ్ రాసుకుంటాం. ఓకే, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్లో మనకి ఒక రా మెటీరియల్ సైజ్ మనకి ఇచ్చారు, twenty mm diameter or ten mm లెంత్లో మనకి ఇచ్చారు. ఓకే, మనం కంపోనెంట్ చేయాలి అంటే ఎయిట్ ఎంఎం లెంత్ చేయాలి ఆర్ అదే డయామీటర్ ట్వంటీ ఎంఎం ఉంచాలి. ఓకే, ఇప్పుడు మనం ఓన్లీ మన ఫేసింగ్ సైకిల్ రాసి చూపిస్తా. ఓకే, ఆ ఫేసింగ్ సైకిల్ ఎట్లా రాస్తారో చూడండి. ఫేసింగ్ సైకిల్ రాయడానికి మన ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం ఆ సైకిల్ మనకి ఎట్లా రాయాలి, దానికి ఆ ఏ ఆప్షన్ పోతేనే మనకి ఆ సైకిల్ రాయగలుగుదాం ఈరోజు మనం చూడండి. ఫస్ట్ మన సైకిల్ రాయడానికి ఒక ప్రోగ్రామ్ ఫైల్ మనం ఓపెన్ చేస్తాం. ఆ ప్రోగ్రామ్ ఫైల్ ఓపెన్ అయిన తర్వాత మన సైకిల్ మనకి రాయగలుగుదాం. ఇప్పుడు చూడండి, ప్రోగ్రామ్ ఫైల్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఏమేమి ఆప్షన్ చూపిస్తుంది చూడండి. ఈ ఫైల్ మనకి ఓపెన్ అవుతుంది. ఈ ఫైల్లో మనకి ఇప్పుడు ఆ సైకిల్ మనం రాయాలి. ఆ సైకిల్ రాయాలని కొన్ని మనం ఫస్ట్ లో మనం కొన్ని ఫార్మాట్ ఉంటుంది. ఏమున్నాయి చూడండి, G seventy five X zero or Z zero. Okay, మనకి హోమ్ పొజిషన్ రాసుకుంటారు. తర్వాత మనకి టూ రాసుకుంటారు, వన్ ఆర్ డి వన్. ఓకే, తర్వాత G ninety seven S thousand M zero four. Okay, G zero X. ఇప్పుడు మనం దానికి ఏం రాయాలి, ఇక్కడ జీ జీరో ఎక్స్ లో మనకి రా మెటీరియల్ మనకి ఎంత ఇస్తారో దానికి మనం ఒక టూ ఎంఎంకి త్రీ ఎంఎం మనం ప్లస్ లో ఉంచేసి మనకి సెట్లో వచ్చి ఆగాలి. ఓకే, ఇప్పుడు మనకి జీ జీరో ఎక్స్ ఎంత ఇవ్వాలి అంటే ఇక్కడ డయామీటర్ ట్వంటీ ఇచ్చారు కాబట్టి మనకి ట్వంటీ టూ మనం రాయొచ్చు, X twenty two or Z ten. ఏంటంటే ఇక్కడ మనకి వచ్చి మనకి ఆగుతారు జెడ్ టెన్ ఆర్ ఎక్స్ మనకి ట్వంటీ టూలో ఆగాలి. ఈ ఆగిన తర్వాత మనకి స్లోలీ అదే పొజిషన్ మీద మనకి Z two or feet two M zero seven అంటే మనకి ఇక్కడ ఏంటంటే ఈ ఇక్కడ వచ్చిన తర్వాత అదే పొజిషన్ లో మనకి జెడ్ లో మూమెంట్ చేయాలి. జెడ్ మూమెంట్ చేసి మనకి ఎంత మెటీరియల్ ఉంటుంది, సపోజ్ మనకి ఇక్కడ ఈ డ్రాయింగ్ లో మనకి ఎయిట్ ఎంఎం ఉంటుంది చేయాలని, అంటే టెన్ ఎంఎం ఇచ్చారు, మనకి ఎయిట్ ఎంఎం చేయాలి, అంటే టూ ఎంఎం మనకి మైనస్ చేయాలి. ఆ టూ ఎంఎం రిమూవ్ చేయాలంటే మనకి ఇక్కడ మనకి జెడ్ టూ లో మనకి వచ్చి ఆగొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ టూ ఎంఎం మెటీరియల్ తీస్తాం కాబట్టి, టూ ఎంఎం మనం మెటీరియల్ తీస్తాం కాబట్టి మనకి Z two or feed two మనం ఇవ్వచ్చు. ఓకే, తర్వాత మనకి ఆ ఫేసింగ్ సైకిల్ మనం కాల్ చేస్తారు. ఆ ఫేసింగ్ సైకిల్ కాల్ చేయడానికి మనకి హరిజెంటల్ సబ్ కీలో త్రీ నెంబర్ మనం సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. అంటే టర్నింగ్ అని ఉంటుంది, దానికి మనం క్లిక్ చేసుకుంటారు. ఇప్పుడు మనం టర్నింగ్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది? Stock removal, group, under cut, thread and cut off. Okay, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ చూపించినప్పుడు మనకి స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తారు. ఓకే, ఆ స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తే కొన్ని మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి మారుతుంది. ఏం మారుతుంది చూడండి. దీనిలో గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. ఓకే, are కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది, కొన్ని ఇమేజ్ మనకి చూపిస్తుంది. Okay, or cancel and accept ఇది మనకి చూపిస్తుంది. ఈ చూపించిన తర్వాత మనకి ఆ ఫేసింగ్ సైకిల్ కాల్ చేయడానికి మనకి స్టాక్ రిమూవల్ వన్ క్లిక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి స్టాక్ రిమూవల్ వన్ అని ఉంటుంది, దానికి మనం క్లిక్ చేసుకోవాలి. ఈ ఇమేజ్ ఉంటే ఈ ఇమేజ్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఈ దీనిలో ఆ స్టాక్ రిమూవల్ వన్, ఆ స్టాక్ రిమూవల్ టూ, ఇది వన్ టూ త్రీ. ఓకే, ఈ స్టాక్ రిమూవల్ వన్ మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఆ సైకిల్స్ ఓపెన్ అవుతుంది. దానిలో కొన్ని ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ ఫిల్అప్ చేస్తేనే మనకి ఆ సైకిల్ మనం రన్ చేయగలుగుతాం. ఓకే, ఇప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. చూడండి, ఇక్కడ ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, are ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం ఆప్షన్ చూపిస్తుంది చూడండి. S C, feed, feed or machining, Machining position position okay, are మనకి ఇక్కడ మనకి ఒక బాక్స్ చూపిస్తుంది. ఓకే, తర్వాత X zero, Z zero, X one, Z one, D, U X and U Z. Okay, ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనకి ఏమేం రాయాలి, దానికి ఏమేం రాయాలో చూడండి. ఇప్పుడు మనకి ఎస్సీ, ఎస్సీ అంటే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Okay, safety distance, safety distance మనకి పాయింట్ ఫైవ్ కి వన్ ఎంఎం మనం ఇస్తాం. ఇక్కడ పాయింట్ ఫైవ్ సపోజ్ మనకి పాయింట్ ఫైవ్ ఇచ్చాం. ఓకే, are feed, feed అంటే మనకి ఈ మెటీరియల్ రిమూవ్ చేసినప్పుడు ఇక్కడ మనకి వర్క్ ఆఫ్ సెట్ తీసుకున్న తర్వాత మనకి ఆ వర్క్ ఆఫ్ సెట్ లో మనకి టూ ఎంఎం మైనస్ చేస్తారు. ఇక్కడ మనకి టూ ఎంఎం మెటీరియల్ రిమూవ్ చేయాలి కాబట్టి మనకి ఆ వర్క్ ఆఫ్ సెట్ లో మనకి టూ ఎంఎం మైనస్ చేస్తాం. ఓకే, మైనస్ చేస్తే మనకి ఇక్కడ ఆఫ్సెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ జీరో చేసిన తర్వాత మనకి ఇప్పుడు మనం వర్క్ ఆఫ్ సెట్ లో టూ ఎంఎం మైనస్ చేస్తారో అప్పుడు మనకి టూల్ మనకి ఇక్కడ జీరో అవుతుంది. ఈ ఫేస్ లో మనకి జీరో అవుతుంది. ఓకే, ఈ ఫేస్ లో మనకి జీరో అవుతుంది. అప్పుడు మనకి ఈ ఆ ఎక్స్ట్రా మెటల్ మనం రిమూవ్ చేయాలి. ఆ రిమూవ్ చేయడానికి మనకి ఏం చేస్తారంటే ఈ సైకిల్ మనం ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేస్తే మనకి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఇప్పుడు ఈ ఎఫ్ లో అంటే ఫీడ్ రేట్ మనకి ఇవ్వాలి. అంటే ఆ టూ ఎంఎం మెటల్ రిమూవ్ చేయాలన్నప్పుడు మనకి ఎంత ఫీల్డ్ లో రావాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఒక పాయింట్ టూకి పాయింట్ త్రీ మనం ఇస్తాం. ఈ సపోజ్ మనకి ఒక పాయింట్ వన్ ఫైవ్ ఇస్తాం. దానికి ఆ ఫీడ్ మనకి యాక్టివ్ అవుతుంది. మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు ఆ ఫీడ్ మనకి యాక్టివ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ మనకి సపోజ్ మనకి పాయింట్ టూ ఇస్తావు, అప్పుడు ఈ మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు మనకి పాయింట్ టూలో మనకి వస్తుంది. ఓకే, తర్వాత మెషినింగ్. మెషినింగ్ అంటే మనకి రఫింగ్ are finishing మనకి రెండు సింబల్స్ మనకి ఉంటుంది. దానిలో మనకి సపోజ్ మనకి రఫింగ్ చేస్తున్నాం, రఫింగ్ చేస్తున్నాం, దానికి రఫింగ్ సింబల్ ఉంచుకోవాలి. ఓకే, రఫింగ్ సింబల్ ఎట్లా, ఇది మన సింబల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఈ ఈ రెండు మన సింబల్స్ మనకి ఉంటుంది. ఈ రెండు సింబల్స్ లో మనకి ఫస్ట్ మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ మనం క్లిక్ చేస్తాం, ఎందుకంటే మనం రఫింగ్ చేస్తున్నాం కాబట్టి మనం ఫస్ట్ మనం క్లిక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ లో మనం నాలుగు ఇమేజ్ చూపిస్తుంది. ఏంటంటే ఎక్స్టర్నల్ ఇంటర్నల్ లో మనకి ఫేసింగ్ చేయడానికి మనకి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఆ నాలుగు ఇమేజ్ లో మనకి ఎక్స్టర్నల్ చేస్తున్నాం కాబట్టి, ఇప్పుడు మనకి ఎక్స్టర్నల్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎక్స్టర్నల్ ఇమేజ్ మనకి ఉంచుకోవాలి. ఎక్స్టర్నల్ ఇమేజ్ ఎట్లా ఉంటుందంటే చూడండి, ఇది మనకి ఎక్స్టర్నల్ ఫ్రంట్ నుంచి బ్యాక్ పోతున్నాం. ఓకే, ఇది ఎక్స్టర్నల్ మనకి బ్యాక్ నుంచి మనకి ఫ్రంట్ కి వస్తున్నాం. ఓకే, సేమ్ ఇంటర్నల్ ఇంటర్నల్ ఇది మన ఇంటర్నల్ బ్యాక్ నుంచి ఫ్రంట్కి, ఇది ఇంటర్నల్ మన ఫ్రంట్ నుంచి బ్యాక్కి పోతున్నాం. ఎట్లా అంటే మనం నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. మనకి ఎక్స్టర్నల్ చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ నుంచి బ్యాక్ పోతున్నాం కాబట్టి మనకి ఈ ఇమేజ్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి ఆ ఇమేజ్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఆ ఇమేజ్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బాక్స్ లో మనకి ఫేస్ are longitudinal ఉంటుంది. ఫేస్ are longitudinal ఉంటుంది. ఫేస్ are longitudinal మనకి ఉంటుంది. ఆ ఫేస్ are longitudinal ఏంటి అంటే మనకి ఈ మెటీరియల్ రిమూవ్ చేస్తాం కదా, ఈ మెటీరియల్ రిమూవ్ చేస్తాం కదా, ఈ మెటీరియల్ రిమూవ్ మనకి హరిజెంటల్ హరిజెంటల్ ఫేస్ తీయాలి, ఈ వర్టికల్ తీయాలి. వర్టికల్ లో చేస్తే మనకి ఫేస్ క్లిక్ చేసుకోవాలి, హరిజెంటల్ లో చేస్తే మనకి లాంగిట్యూడినల్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఓకే, సపోజ్ మనకి ఈ ఇక్కడ మనకి వర్టికల్ లో చేస్తాం కాబట్టి మనకి ఇక్కడ ఫేస్ కి మనం క్లిక్ చేసుకోవాలి. ఓకే, ఫేస్ మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఎక్స్ జీరో, ఎక్స్ జీరో అంటే మనకి రా మెటీరియల్ సైజ్ ఎంత ఉన్నాయి, రెఫరెన్స్ పాయింట్. మనకి రెఫరెన్స్ పాయింట్ అంటే ఇక్కడ మనకి ఈ మెటీరియల్ మనకి రిమూవ్ చేస్తాం. ఈ రిమూవ్ చేస్తే ఇక్కడ మనకి ఈ పాయింట్ మనకి ఉంటుందా, ఈ పాయింట్ మనకి ఉంటుంది. ఇది మనకి ఎక్స్ జీరో అంటే మనకి రా మెటీరియల్ సైజ్ ఎంత ఉన్నాయి, మన రెఫరెన్స్ పాయింట్ మనకి ఎంత ఉన్నాయి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ట్వంటీ ఇచ్చారు కాబట్టి మనం ఇక్కడ ట్వంటీ వన్ వేయవచ్చు, ఈ ట్వంటీ కూడా వేయవచ్చు. Okay, Z zero, Z zero అంటే ఏంటంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం ఈ వర్కప్ లో మనం ఆల్రెడీ టూ మనం టూ ఎంఎం షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేస్తే మనకి ఏంటంటే ఇక్కడ మనకి టూ ఎంఎం ప్లస్ లో ఉన్నాయి, టూ ఎంఎం ప్లస్ లో ఉంటుంది. ఆ ప్లస్ లో మెటీరియల్ మనకి తీయాలి. ఇప్పుడు జెడ్ జీరోలో మనకి ఎంత ఇవ్వాలి, మనకి ఎంత ప్లస్ లో ఉన్నాయి అది ఆ వాల్యూ మాత్రం ఇవ్వాలి. ఓకే, సపోజ్ మనకి టూ ఎంఎం వాల్యూ మనకి అక్కడ తీయాలనుకుంటే ఇక్కడ మనం టూ పాయింట్ జీరో ఇస్తాం. ఓకే, జెడ్ జీరో మనకి రెఫరెన్స్ మనకి టూ ఎంఎం నుంచి స్టార్ట్ అవుతుంది, టూ ఎంఎం ప్లస్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎక్స్ వన్, ఎక్స్ వన్ ఉన్నాయండి. ఎక్స్ వన్ అంటే మనకి ఆ ఎండ్ పాయింట్ మనకి ఎంత దాకా మనకి రావాలి, మైనర్ డయామీటర్ దాకా ఎంత మైనర్ డయామీటర్ రావాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ఏంటంటే మనకి సెంటర్కి వస్తే, సెంటర్ దగ్గరికి వస్తే మనకి టూ సైడ్ మనకి అయిపోతుంది. అప్పుడు ఈ సెంటర్ రావాలంటే ఇక్కడ మనం జీరో పెట్టొచ్చు, ఎక్స్ వన్ లో జీరో కూడా పెట్టొచ్చు. మనం జీరో పెడితే ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని మెటీరియల్స్ మనకి వదిలేస్తుంది. మన టూ రైడర్స్ ఎంత పెట్టారో అది మనకి ఉండిపోతుంది. అప్పుడు మనకి ఏంటంటే కొంచెం లైట్ కిందికి వస్తాం, మనకి కిందికి కొంచెం రావాలి, అంటే X minus one, X minus one కి మైనస్ పాయింట్ ఫైవ్ దాకా రావాలి. అప్పుడు మనకి ఎక్స్ వన్ లో ఆ వాల్యూ ఇవ్వాలి, అంటే ఎక్స్ మైనస్ వన్ ఎంఎం ఇవ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జెడ్ వన్. జెడ్ వన్ అంటే ఏంటి? మనకి టూలు ఎంత దాకా పోవాలి అంటే ఆ టూ ఎంఎం స్టాక్ నుంచి మనకి జీరోకి పోవాలి. మనం ఆఫ్సెట్ మనకి ఆల్రెడీ షిఫ్ట్ చేసిన ఎంత జీరోకి, ఆ జీరో దాకా పోతేనే మనకి ఎయిట్ ఎంఎం మెయింటైన్ అవుతుంది. అప్పుడు మనకి జెడ్ వన్ లో మనకి జీరో పాయింట్ జీరో ఇస్తాం. ఓకే, మన టూ ఎంఎం నుంచి స్టార్ట్ అయ్యి మనకి జెడ్ జీరో దాకా పోతుంది. ఓకే, తర్వాత వచ్చేసి డి. ఈ డి అంటే ఏంటి? మ్యాక్సిమం ఇన్ఫీడ్ డెప్త్. మనకి ఆ మ్యాక్సిమం ఇన్ఫీడ్ డెప్త్ ఉందే మనకి ఆ టూ ఎంఎం ఉన్నాయా, ఆ two MM the power cut మనకి ఎంత ఇవ్వాలి, మనకి పవర్ కట్ ఎంత కట్ ఇవ్వాలి అది మనం ఎక్కడ ఇవ్వాలి అంటే పాయింట్ ఫైవ్ వేయొచ్చు, పాయింట్ టూ వేయొచ్చు, ఈ పాయింట్ వన్ ఎంఎం వేయొచ్చు. ఓకే, ఇక్కడ మనకి సపోజ్ మనకి వన్ ఎంఎం పెడదాం. వన్ ఎంఎం పెడితే మనకి ఇక్కడ వన్ ఎంఎం షిఫ్ట్ అయ్యి మనకి Z one MM zero cut అవుతుంది, ఆ జెడ్ జీరోలో మనకి కట్ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి యుఎక్స్. యుఎక్స్ ఏంటి? Finishing allowance in X axis or finishing allowance in Z axis. మనకి యుఎక్స్ are UZ మనకి ఫినిషింగ్ అలౌన్స్ కోసం మనం యూజ్ చేస్తారు. సపోజ్ మనకి ఇక్కడ మనకి ఫినిషింగ్ చేయడానికి అవసరం లేదనుకోండి, ఇక్కడ మనం జీరో పెట్టొచ్చు, జీరో పాయింట్ జీరో పెట్టొచ్చు. యుఎక్స్, యుఎక్స్ అంటే ఏంటి? యుఎక్స్ లో మనకి ఎంత ఇవ్వాలి? యుఎక్స్ లో ఇక్కడ మనకి ఆల్రెడీ మనం ఎక్స్ జీరో కన్నా మనకి ఆల్రెడీ మనం మైనస్ కి వస్తున్నాం. ఓకే, మైనస్ వస్తున్నాం కాబట్టి ఏదైనా మనం మాక్సిమం డయామీటర్ వస్తే దానికి మనం ఇక్కడ స్టాక్ పెట్టొచ్చు. ఓకే, స్టాక్ పెట్టడానికి అవుతుంది. లేదనుకో ఆల్రెడీ మనం మైనస్ వస్తున్నాం కాబట్టి ఇక్కడ జీరో పాయింట్ జీరో వేయొచ్చు. ఓకే, తర్వాత యూజెడ్. యూజెడ్ అంటే ఏంటి? యూజెడ్ అంటే ఫినిషింగ్ అలౌన్స్ ఇన్ జెడ్ఎక్స్. మనకి ఫినిషింగ్ అలౌన్స్ అంటే మనకి సపోజ్ ఇది మనం రఫింగ్ చేస్తున్నాం, రఫింగ్ లో మనకి పాయింట్ ఫీడ్ లో మనం పోతున్నాం. పాయింట్ ఫీడ్ లో పోతే మనకి ఈ ఫేస్ లో ఈ ఫేస్ లో మనకి కరెక్ట్ గా ఫినిషింగ్ రాదు, మనకి లైన్స్ లేక మనకి కనబడుతుంది. అప్పుడు మనకి రఫింగ్ లేక కనబడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే ఫినిషింగ్ చేయాలంటే మనకి ఇక్కడ మనకి స్టాక్ స్టాక్ ఉంచుకోవాలి. ఆ స్టాక్ ఉంచుకోవాలంటే సపోజ్ మనకి ఒక పాయింట్ వన్ ఇస్తాం, ఈ పాయింట్ ఇస్తాం, దానికి మనకి తర్వాత మాన్యువల్ కార్డులో తీయొచ్చు, లేదనుకో మనకి సైకిల్లో కూడా మనకి ఫినిషింగ్ సింబల్ పెట్టి చేయొచ్చు. అప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే యూజెడ్ లో మనకి పాయింట్ వన్ మనం ఉంచుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చేసిన తర్వాత ఈ ఫిల్అప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. అసెప్ట్ అని ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం అసెప్ట్ అని క్లిక్ చేస్తారో ఈ సైకిల్ నైన్ ఫిఫ్టీ వన్ మనకి ఇక్కడ షార్ట్ కాల్ లో మనకి చూపిస్తుంది. ఏంటంటే ఇక్కడ మనకి safety, okay, feed, safety, feed, okay, twenty one, two point zero, minus one mm, zero point zero, one point zero, Okay, or zero point zero or point one. ఈ మన షార్ట్ కట్లో మనకి చూపిస్తుంది. ఓకే, ఈ షార్ట్ కట్లో చూపించిన తర్వాత మనకి తర్వాత మనకి అక్సెప్ట్ చేసిన తర్వాత ఇది మనకి చూపిస్తుంది, షార్ట్ కట్లో మనకి చూపిస్తుంది. ఈ చూపిస్తే మనకి ఈ సైకిల్ మనకి ఆల్రెడీ అక్సెప్ట్ అయిపోతుంది. ఓకే, తర్వాత మనకి ఇక్కడ హోమ్ పొజిషన్ రావచ్చు, G zero Z ten or M zero nine. అంటే మనకి సైకిల్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి సెట్టింగ్ వెళ్ళిపోతుంది. సెట్టింగ్ వెళ్ళిపోయిన తర్వాత మనకి Z Z ten or M zero nine మనకి కూలంట్ ఆఫ్ చేస్తారు. ఓకే, తర్వాత మనకి ఆర్ స్పిండల్ ఆఫ్ చేస్తారు, స్పిండల్ మనం ఆఫ్ చేస్తారు. తర్వాత G seventy five X zero or Z zero or M thirty మనకి హోమ్ పొజిషన్ అయిన తర్వాత మనకి ఎండ్ ఆఫ్ ప్రోగ్రామ్ చేస్తారు. ఓకే, ఎం థర్టీ ఇచ్చి ఈ ఎం థర్టీ రాసిన తర్వాత మనకి ఈ ప్రోగ్రామ్ మనకి ఓకే అయిపోతుంది. ఈ ప్రాసెస్లో మనకి చేస్తేనే మనకి ఇక్కడ లెంత్ మెయింటైన్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాము ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.